హాయ్ అండి, ఈరోజు వీడియోలో front princess cut without shape belt, back వచ్చేసి డ్రాప్, ఫ్రంట్ ఏమో ఫ్రంట్ ఓపెన్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి.
హాయ్ అండి, ఈరోజు వీడియోలో బోట్ నెక్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్, బ్యాక్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్ డ్రాప్, అదేవిధంగా without shape belt princess cut అనమాట. అర్థమైంది కదా? బ్యాక్ వచ్చేసి boat neck with drop, front వచ్చేసి prince cut without shape belt, front open. So blouse మనకి స్టిచ్చింగ్ కోసం వచ్చింది. అయితే వీళ్ళు బాడీ మెజర్మెంట్స్ తీసుకోమని చెప్పారు. బాడీ మెజర్మెంట్స్ తోటి నేను blousecutting అయితే చేస్తున్నాను. వీళ్ళది చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు, నడుము లూజ్ వచ్చేసి ముప్పైన్నర, ఓకేనా. హైట్ వచ్చేసి పద్నాలుగు, ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్, హ్యాండ్స్ వచ్చేసి నాలుగున్నర, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడు. ఓకే, సో దీన్ని ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి ఒరిజినల్ అండి. ఇది వచ్చేసి లైనింగ్. లైనింగ్ను తడిపేసుకుని ఆరబెట్టేసుకుని ఇలా ఆఫ్ కింద ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉన్నాయి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి బ్యాక్ ఓపెన్ అయితేనే ఓపెనింగ్స్ మన వైపు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ అయితే మనకి ఆపోజిట్లో ఉండాలి. సో ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇలాగా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఇప్పుడు కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా కటింగ్ అనేది చేసేసుకోండి. సో చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు కదా, అంటే ముప్పై ఐదుని నాలుగు భాగాలు చేసుకోవాలి. పావు తక్కువ తొమ్మిది వస్తుంది. పావు తక్కువ తొమ్మిదికి మార్జిన్ వేసేసుకుందాం. పావు తక్కువ తొమ్మిదికి మార్జిన్ వేసేసుకుందాము. డాట్ కోసము వన్ ఇంచు, ఖర్చు కోసం మొత్తం రెండు ఇంచులు, మొత్తాన్ని కలిపి మనకి పన్నెండు వచ్చింది. హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఇక్కడ హైట్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచుకి ఒక మార్కింగ్ వేసేసుకోండి కింద నుంచి. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. సో మనకి ఖర్చుతో కలిపి పన్నెండు వచ్చింది కదా, అదే పన్నెండు ఇక్కడ ఇచ్చేసుకోండి. ఇలాగా ఇచ్చేసుకున్న తర్వాత వీళ్ళకి షోల్డర్ వచ్చేసి పదిహే పద్నాలుగున్నర అండి షోల్డరు. మనం ఖచ్చితంగా షోల్డర్ది తీసుకోవాలన్నమాట. పద్నాలుగున్నరగా నర వచ్చింది ఫుల్ షోల్డరు. సో దాంట్లో హాఫ్ ఇంచ్ తీసేయాలి. Full shoulder only collar cutting బ్లౌజ్కి మాత్రమే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. కాలర్ లేని దానికి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వేసేస్తే ఫోర్టీన్, ఫోర్టీన్లో సగం సెవెన్, సెవెన్కి ఒక మార్జిన్ వేసుకోండి. అయితే ఫ్రంట్ వచ్చేసి మామూలు నార్మల్ నెక్కేనండి, బోట్ నెక్ కాదు. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ పాతక్కువ ఏడు తీసుకుందాం. పైన ఏడు తీసుకున్నాం కదా, ఇక్కడ పాతక్కువ ఏడు తీసుకుని ఒకసారి అయితే ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందాము. ఇది వచ్చేసి పాతక్కువ మనకి పాతక్కువ తొమ్మిది వచ్చింది. పాతక్కువ తొమ్మిదికి ఒక మార్జిన్ వేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సెవెన్, ఇలా కరెక్ట్గా ఉండాలి, ఇక్కడ సెవెన్ ఇక్కడ సెవెన్ ఉండాలి. సో స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక స్ట్రైట్గా లైను, ఇది ఖర్చుతో కలిపి కదా, మనకి ఖర్చుతో కలిపి ఇలా వచ్చింది. సో ఇప్పుడు మనకి ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా మన దగ్గర, ఆర్మ్ స్కేల్, ఆర్మ్ స్కేల్ తోటి ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకుని మనకి పాతకు మూడు తీసుకుందాం. ఇక్కడ నెక్ అనేది నెక్ చిన్నగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చేసింది, పాతక్కువ తొమ్మిది కదా. ఇక్కడ నుంచి మనం చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఆర్మ్ రౌండ్ అనేది సిక్స్టీన్ వచ్చింది, ఎయిట్ ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఎయిట్ ఉండాలి. అయితే మన పై దాకా వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే సెవెన్కి ఒక మార్జిన్ వేసుకుందాం, ఎందుకంటే పాతకు ఏడు అనేది సెట్ కావట్లేదు. అందుకని సెవెన్కి మార్జిన్ వేసేసుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా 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 ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకుందాం ఎయిట్ వచ్చిందా లేదా అనేది. సో వచ్చేసిందండి, దగ్గర దగ్గర ఒక ఇంచు తక్కువ అంతే, పర్లేదు మనకి సెట్ అయిపోతుంది ఇలాగా. సో ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఒక త్రీ అండ్ హాఫ్ దాకా తీసుకోవాలి. దీంతో ఇలా కరువు తీసేసుకోండి, బోట్ నెక్ కరువు ఇలాగ ఇలాగ. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. అయితే మనకి వీళ్ళకి ఎక్కువ డీప్ పెట్టొద్దు అన్న డ్రాప్ అనేది. సో మనకైతే ఒక తొమ్మిది పావు దాకా తీసుకుందాము, ఓకేనా. ఇక్కడ ఒక రెండున్నర ఇంచులు, ఇక్కడ ఒక రెండున్నర ఇంచులు ఇలాగా. హైట్ ఎంత వచ్చింది ఇప్పుడు డ్రాప్కి, డ్రాప్కి వచ్చేసి మనకి ఐదు వచ్చింది, ఐదులో సగం రెండున్నర. సో ఇక్కడ డ్రాప్ రావాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక రౌండ్ తీసుకుని ఇలా తీసేసుకున్నామంటే ఇలాగా డ్రాప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీళ్ళు ఎక్కువ వద్దు తక్కువ కావాలన్నారు కాబట్టి మనం ఇలా లోపల నుంచి తీసుకోవాలి.
కుట్టిన తర్వాత ఇంతే వస్తుంది. అంతేనండి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాము. నడుము లూజు ఏడున్నర కదా, ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసుకుందాము. వన్ ఇంచు డాట్ కోసము ఇలాగ హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇటొక హాఫ్ ఇంచు అటొక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర. సో ఇలా క్రాస్గా మార్జిన్ వేసేసుకోండి. సో ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా వీళ్ళు థ్రెడ్ పెట్టమన్నారు. సో థ్రెడ్ కోసం అయితే మనం క్లాత్తోనే పెట్టేయచ్చు, లేదంటే మనం బయట కొనన్నా పెట్టుకోవచ్చు. ఇలాగా రౌండ్గా కట్ చేసుకోండి ఇలా. సో ఇదంతా కటింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక టక్, ఇక్కడ ఒక టక్. సో ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా హాఫ్ కింద ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోండి, ఇక్కడ ఎగస్ట్రా ఒక మార్జిన్. సో ఇప్పుడు హైట్ వచ్చేసి నాలుగున్నర చేయమన్నారు వీళ్ళు. నాలుగున్నరకు ఒక హైట్ ఇచ్చేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఇది థర్టీ ఫైవ్ సైజు బ్లౌజ్ అండి. అంటే వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు ఇంచులు ఇవ్వండి. మూడు ఇంచులు ఇచ్చేస్తే సరిపోతుంది. సో మనకి ఎనిమిది కదా ఆర్మ్ రౌండ్, ఎనిమిదికి ఇలా మార్జిన్ వేసేసుకోండి. సో లూజ్ వచ్చేసి పదమూడు, అందులో సగం ఆరున్నర. సో ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఇచ్చేసి ఇలాగ హ్యాండ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదేవిధంగా హ్యాండ్ కర్వ్ లాగే తీసేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్కి ఇచ్చేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా. సో కటింగ్ చేసుకుందాం. ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ ఒక టక్ ఇచ్చేయండి, మిడిల్ ఒక టక్కు. ఇక్కడ ఒక వన్ ఇంచ్ కదా, వన్ ఇంచ్కి మార్జిన్ వేసేయండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఏడు వచ్చింది. ఏడులో సగం వచ్చేసి మూడున్నర. మూడున్నర ఇచ్చినప్పుడు ఇక్కడ ఒక ముప్పావు ఇంచు డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుని ఇక్కడ ఇలాగా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ టక్ ఇలాగ కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అంటే ఓపెన్ ఉంటుంది మన వైపుకి. ఇలా ఓపెనింగ్స్ మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ ఉంటుందండి వితౌట్ షేప్ బెల్ట్. సో ఇలాగ మార్కింగ్ వేసేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా హ్యాండ్ అది మనకి మొత్తం అన్నీ కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే వేసేసుకోవాలి. ఇలాగ ఇక్కడ వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలండి, ఎందుకంటే మన ప్రిన్సెస్ కట్ కదా, మనం కరెక్ట్గా తీసుకుంటే సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అంతే. ఇక్కడ మనం వీలర్ తోటి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీ మీకు వీలర్ అయితే వీలరు, లేదు అనుకుంటే మీరు ఇలాగా మార్కింగ్ వేసేసుకున్నా పర్లేదు. ఇలాగా మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ డౌన్ వస్తుంది అన్నమాట. ఇక్కడ క్రాస్గా మనం కట్ చేసుకోవాలి లోత్ అనేది. సో ఇక్కడ మనం వీలర్ తోటి మార్కింగ్ వేసామండి, ఇక్కడికి వచ్చింది మార్కింగ్ అనేది ఇక్కడ ఇలాగా. అయితే ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ ఒక ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు వరకు, హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు వరకు ఇలా మార్కింగ్ ఓపెన్ చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచు, మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ వన్ ఇంచు తీసుకుని ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా మన దగ్గర, దాంతో రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా ఆర్మ్ స్కేల్ తోటి మూడి మూడిట్ని టచ్ అయ్యేటట్టు ఇలాగా ఇలా టచ్ అయ్యేటట్టు రౌండ్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్లో మీకు ముడతలు రావు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డీప్ నెక్ కదా, డీప్ నెక్ కోసం మీరు మామూలుగా అయితే ఆరు ఆరున్నర అలా తీసుకుంటాం కదా, దీనికి అలా తీసుకోకూడదండి. ఐదు తీసుకోవాలి. ఐదు నాలుగున్నర తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఎక్కువ తీసుకున్నారంటే మాత్రం మీకు లూజ్ అనేది వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలాగా రౌండ్ తీసేసుకోండి అంతే. ఓకేనా? ప్రిన్సెస్ కట్ కోసం మనం ఇక్కడ డాట్స్ వేద్దాము. మూడున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? మూడున్నరకి మార్కింగ్ వేసుకుని మన వైపుకి ఒకటి ఒకటి మీద రెండు గీతలు, అటు ఒకటి మీద ఒక రెండు గీతలు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది కొంచెం ఎక్కువే ఉంది. హైట్ వచ్చేసి నాలుగున్నర వరకు వెళ్ళొచ్చు. ఓకేనా? ఇక్కడ ఎంత వచ్చింది మనకి? మూడున్నర కదా, మూడున్నర కూడా ఇక్కడ మూడున్నర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది ఇలాగా. సో ఇప్పుడు దీన్ని ఇలాగ రౌండ్గా ఇక్కడ ఇలా ఉంటుంది, చూసారా? అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. షేపు షేప్ ఉండదు, straight cut, princess cut, front open, ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. షోల్డర్లో కలిపేసుకోవాలి ఇలాగా. ఓకేనా? అప్పుడు మీకు ఇక్కడ అసలు ముడతలు రావండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఇలాగా. సో ఇక్కడ మీకు కావాలనుకుంటే ఒక డాట్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ దగ్గర నుంచి ఇక్కడ డాట్, ఇంకా పైనుంచి ఒక రెండున్నర మూడు ఇంచులు తీసేస్తే మనకి డాట్ అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు డాట్, అంటే దీనికి తిన్నంగా వేసుకుంటే సరిపోతుందండి. దీనికి తిన్నంగా వేసేసుకుంటే డాట్ అనేది మీకు ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. డాట్ అనేది దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూసుకుని ఇచ్చేసుకోవాలి. అంతేనండి, ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. సో మనం దీని మీద పెట్టేసుకుని కటింగ్ చేసేసుకుందాం. ఇది హ్యాండ్స్ కోసము ఇక్కడ పట్టీ వచ్చింది సన్నగా. టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చూపిస్తాను చూడండి పెట్టేసిన తర్వాత.
ఇలా ఉంటుందండి మొత్తం మనం సెట్ చేసిన తర్వాత. చూసారా, princess cut with without shape belt. So అంతేనండి, ఇదే విధంగా కట్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.